గాయ్స్, నేను మీ సాయి. నేనైతే ఈరోజు ఎక్కడికి వెళ్తున్నానో వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ అయితే నా ఛానల్ కానీ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారిని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నా ఛానల్ గ్రోత్ కావాలంటే లైక్. మనకి సంగమేశ్లో ఉందన్నమాట. ఇది సర్కిల్ బెంగళూరు రూట్ అనమాట. ఇది వచ్చి బెంగళూరు బ్రెడ్ స్వీట్ షాప్ అయితే అడ్రస్ అయితే చెప్పేస్తాను, చూసేయండి. ఇది వచ్చి మనకి సర్కిల్లోనే మనకి కనిపిస్తుంది అనమాట ఈ షాప్ అయితే. ఇక్కడ మనకి బెంగళూరు బస్సెస్, ధర్మవరం బస్సులు కూడా పోతాయన్నమాట. ఇప్పుడైతే మనము ఈ ప్రెజెంట్ అయితే ఇక్కడ ఏం చూద్దామంటే మనకి స్వీట్స్ కానీ బేకరీ ఐటమ్స్ కానీ ఎంత కాస్ట్ ఉన్నాయి అనేవి చూపించేస్తాను. మనకి లో ప్రైస్కే ఇచ్చేస్తారు వాళ్ళైతే. మనకి బా కొంచెం తక్కువ కాస్ట్కే ఇక్కడ మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. తక్కువ కాస్ట్ ఇస్తున్నారని క్వాలిటీ లేదని అనుకోద్దండి. ఇక్కడైతే మనకి డ్రై ఫ్రూట్స్ లడ్డు కానీ dry fruits type cake cake కానీ అలాగా అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి నువ్వులుండలు అలాగే బేకరీ ఐటమ్స్కి సంబంధించినవి చాలా ఉన్నాయి. ఇక్కడ చూసేద్దాము. ఇక్కడ మనకి చూ చూపించేస్తాను కదా, ఇవి మొత్తం అయితే స్వీట్స్ వచ్చి మనకి fifty rupees, forty rupees, sixty rupees అనమాట లాస్ట్ అయితే. ఇవి వచ్చి మనకి రసగుల్లా అండ్ వచ్చి మనకి ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ చాలా చాలా క్వాలిటీ అయితే బాగుంటుంది అనమాట. వీళ్ళ దగ్గర అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇవి వచ్చి మనకి కాస్ట్ అయితే ఎలా ఉన్నాయి చూసేద్దాము. ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మనకి sixty rupees, forty rupees and వచ్చి ఫిఫ్ సిక్స్టీ, ఫార్టీ, ఫిఫ్టీ అలా ఉంటాయన్నమాట. ఇవి వచ్చి మనకి సోంపాపిడి టైప్ అనమాట. దీని కాస్ట్ వచ్చి మనకి ఫార్టీ రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. ఇవి వచ్చి మనకి సున్నుండలు, దీని కాస్ట్ గురించి మనకి ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ కానీ పడుతుంది. దీనికి వచ్చి మనకి చిన్నది స్మాల్ టైప్ అనమాట సోంపాపిడిలో. ఇది కూడా మనకి దూద్ పేడ అనమాట. దీని కాస్ట్ వచ్చి మనకి సిక్స్టీ రూపీస్ పడుతుంది. మనకి ఇవి వచ్చి రసగుల్లా, దీని కాస్ట్ వచ్చి మనకి సిక్స్టీ రూపీస్ పడుతుంది అనమాట. టెన్ రూపీస్ లెస్ చేసి ఇస్తారనమాట, మీకు ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తాయి అనమాట. ఇవి వచ్చి మనకి ఉస్మానియా బిస్కెట్స్ అండ్ మనకి ఇప్పుడు పిల్లలకి వెన్న బిస్కెట్స్ అంటుంటారు కదా, అవి కూడా ఉన్నాయి. ఇవన్నీ మనకి ఫార్టీ రూపీస్, ఫార్టీ రూపీస్కి, థర్టీ రూపీస్కి ఇచ్చేస్తారు. ఒక రీజనబుల్ కాస్ట్కి అయితే ఇచ్చేస్తారు అనమాట. అంటే టెన్ రూపీస్ లెస్ చేసి ఇస్తారు. మనకి చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే వచ్చేస్తున్నాయండి ఇక్కడ. ఒకవేళ మీకు కావాలనుకుంటే వెళ్ళి విజిట్ చేయండి. అలాగే ఇక్కడ చూసేద్దాము, మనకి స్వీట్ ఐటమే కాదు, మనకి హాట్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకి రసగుల్లా కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనకి కొబ్బరి లడ్డు కూడా ఉంది, అలాగే సున్నుండలు అలాగా అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇంకా ఏమేమి ఉన్నాయో చూసేద్దాము. ఇక్కడ మనకి చూస్తున్నాం కదా, ఇప్పుడు అయితే మనం కేక్ ఐటమ్స్ అయితే చూసేద్దాము. ఫస్ట్ ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఫస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాక కేక్ ఐటమ్స్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చి మనకి స్నాక్ ఐటమ్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ మనకి చక్రాలు అలాగా అన్నీ ఉన్నాయండి. చిప్స్ టైపు అలా ఆల్ టైప్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మొత్తం అయితే స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఇప్పుడు చిన్నపిల్లలకి లాలీపాప్స్ కూడా ఉన్నాయి, చాక్లెట్స్ బర్త్డేకి అలాగా ఇవ్వడానికి కూడా బాక్సెస్ టైప్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనము చూస్తున్నాం కదా, ఈ కేక్స్ అయితే మనకి ఎంత కాస్ట్ ఉన్నాయో మీకు చూపిస్తాను, చూసేయండి. మనకి బ్లాక్ కరెంట్ అండ్ వచ్చి పైనాపిల్, ఫ్లేవర్ అన్నీ ఆల్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చి ఒకసారి అయితే చూసేద్దాం. ఇవన్నీ స్టాక్ ఉన్నాయన్నమాట, ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేయలేదు. ఒకవేళ మీకు కావాలనుకున్నా అంటే ఇవన్నీ విజిట్ ఒకసారి కేక్ అయితే చూసేద్దాము. దీని కాస్ట్ వచ్చి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందన్నమాట. మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ బయట అమ్ముతున్నారు, ఇక్కడ మనకి టూ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నారు. ఇది మనకి సిక్స్ హండ్రెడ్ పడుతుంది, హండ్రెడ్ లెస్ చేసి ఇస్తారనమాట. ఇవి వచ్చి మనకి పీసెస్ వైజ్ అయితే ఫార్టీ రూపీస్ పడతాయి, మనకి టెన్ రూపీస్ తగ్గించి ఇస్తారనమాట. మనకి అన్నీ తగ్గించే ఇస్తారండి. ఇక్కడ మనకి చాలా చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చి పైనాపిల్ అనమాట. దీని కాస్ట్ కూడా మనకి ఫార్ సిక్స్టీ రూపీస్ అలా పడుతుంది. దీన్ని కూడా మనం లెస్ చేసి ఇస్తారనమాట. ఒకవేళ మీరు నా యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చారని చెప్పినా లేదా అక్కడికి షాప్కి వెళ్ళినా కూడా మీకు టెన్ రూపీస్ అనేది లెస్ చేసి మనకి ఐస్ కేక్ కానీ అలాగే ఇచ్చేస్తారు. ఒకవేళ కేక్ కావాలనుకున్న వాళ్ళైతే మనకి హండ్రెడ్ రూపీస్ లెస్ చేసి ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తారు. ఇవన్నీ కేక్ చూస్తున్న నార్మల్ కేక్స్ అనమాట. ఇవి వచ్చి మనకి టూ ఫిఫ్టీ అలాగా పడతాయి. వన్ ఎయిటీ రూపీస్ కూడా ఉన్నాయన్నమాట. మనకి ఇవన్నీ ఫ్లేవర్స్ ఉంటాయి అన్నమాట. స్ట్రాబెరీ ఫ్లేవర్, చాక్లెట్ ఫ్లేవర్ అన్నీ ఉంటాయి. దిల్ పసంద్ కూడా మనకి కోవా దిల్ పసంద్, కొబ్బరి దిల్ పసంద్, ఇంకోటి వచ్చి మామూలుగా ఏమంటారు చెర్రీస్తో వచ్చేసినది కూడా ఉంటాయన్నమాట. మనకి ఇక్కడ స్పెషల్ ఏంటంటే కోవాతో చేసిన దిల్ పసంద్ ఉంటుందంట. ఇక్కడైతే మనకి స్పెషల్గా దొరుకుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ మనకి బేకరీ ఐటమ్స్ అయితే రెడీ చేస్తారనమాట. ఇక్కడ వాళ్ళ వాళ్ళు మిషన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ వాళ్ళు ప్రిపరేషన్ చేసే మిషన్స్ అనమాట. ఇప్పుడు కేక్ ఎలా తయారు చేస్తారో చూసేద్దాము. ఫస్ట్ అయితే మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఎలాగైతుందో చూసేద్దాము. ఇక్కడ మనకి క్రీమ్ అని వేసేసారు కదా అన్న వాళ్ళు, మనకి ఎలా డిజైన్ చేస్తారో ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. ఈ కేక్ వచ్చి చాలా మంచిగా చేశాడు, బ్లాక్ కరెంట్ అనమాట. దీని కాస్ట్ కూడా మనకి వన్ కేజీకి వన్ కేజీ అయితే మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట. Half K G two fifty rupees పడుతుంది. మనకి హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తే మనకి మనకి ఫైవ్ హండ్రెడ్ అని చెప్పాను కదా. అలాగే మనకి హాఫ్ హాఫ్ దానికి కూడా మనకి టూ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేస్తారు. ఇంకా మనకి అయితే డిజైన్లోకి ఏమైనా మోడల్స్ కావాలి కావాలనుకున్న ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసి పెడతారనమాట. మనకి కేక్స్ కావాలనుకుంటే ఒకవేళ మీకు ఆర్డర్స్ కానీ అలాగే ఏమైనా కావాలనుకున్న వాళ్ళైతే వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ కండి. మనకి కనిపిస్తున్నాయి కదా, ఈ కేక్ వచ్చి మనకి రెడీ అయిపోతుంది. దీన్ని అయితే చూపించేస్తాను, రెడీ అయిపోయాక చూసేద్దాము. కానీ ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు మనకి మ్యారేజ్ కానీ బర్త్డే ఫంక్షన్స్ కానీ మనం ఏడే ఏమైనా ఆర్డర్స్ ఇస్తే మాత్రం వీళ్ళు చేసిస్తారనమాట నీట్గా. అలాగే మనకి కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే ఇచ్చేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ కేక్ అయితే ఎంత బాగా రెడీ చేస్తున్నారో చూసేద్దాము. ఇంకా ఉన్నాయి డిజైన్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. మనం ఏం డిజైన్ చెప్తే వాళ్ళు అది ఆ డిజైన్ అయితే చేసేస్తారనమాట.
ఇంకా మనకైతే ఇక్కడ చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ఏం పెద్దగా అంటే భయపడిన అవసరం లేదన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. తక్కువ కాస్ట్ అని చాలామంది క్వాలిటీ ఉండదేమని అనుకుంటుంటారు. కాదండి, అది నిజం కాదు. ఎందుకంటే మనకి క్వాలిటీతో పాటు మనకి లో ప్రైస్కే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇవైతే కేక్స్కు మనకి కాస్ట్ కూడా మీకు చెప్పేసాను అనమాట. మనం హండ్రెడ్ రూపీస్ తగ్గించే ఇస్తారనమాట. చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నారు. మనకి ఎక్కడ ఇవ్వరండి హండ్రెడ్ రూపీస్ లెస్ అంటే చాలా రేర్గా ఇస్తారనమాట. ఎవరు ఇవ్వరు ఈయన ఇచ్చినట్టు. ఒకవేళ మీకు కావాలనుకున్న వాళ్ళైతే, ఆర్డర్ పెట్టాలనుకున్న వాళ్ళైతే వీళ్ళ నెంబర్ పెట్టేస్తాను, మీకు పెట్టేయండి. ఇప్పుడైతే మనకి కేక్ అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది చూసేద్దాము. కేక్ అయితే రెడీ అయిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు మనకి బ్రెడ్స్ కానీ అలాగా రెడీ చేస్తుంటారు. ఇక్కడైతే మనకి ఓవెన్ కూడా ఉందన్నమాట, పెద్దది ఓవెన్. అది మరి నెక్స్ట్ వీడియో మీకు పెడతాను. ఇప్పుడు మనం కేక్ అయితే చూసేద్దాము. దీన్ని ఎలా డెకరేషన్ చేశారో చూసేయండి. మొత్తం అంతా ఇలా చాక్లెట్స్తో కానీ ఇట్లా స్ట్రాబెరీస్తో కానీ మనకి డెకరేషన్ చేశారు. చాలా బాగుంది కదా. ఇంకా మనము ఇంకా ఇలాంటివి మనం చాలా ఒకవేళ మనకి ఫ్లేవర్స్ కానీ ఏమైనా కావాలనుకుంటే అయితే కేక్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని చూస్తే తినేయాలనిపిస్తుంది కానీ తినలేను. ఇది చూద్దాం, ఇది చాలా బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చి మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. వన్ కేజీ కేక్ కదా. మనకి హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తారు కాబట్టి ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తారు. ఆయన మాటలోనే మనం విందాము ఇక్కడ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో.
ఈ త్రీ లెహర్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ ఉంటుంది, క్రీమ్ ఉంటుంది. దీని ఖరీదు వచ్చేసి దీని ఖరీదు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అమ్మా.
గట్టిగా
ఇది మేము వన్ హండ్రెడ్ డిస్కౌంట్తో సహా ఇస్తాము.
ఫైవ్ హండ్రెడ్కి
డిస్కౌంట్తో ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తామమ్మా, వన్ హండ్రెడ్ డిస్కౌంట్.
అంతే.
క్వాలిటీ చాలా బాగుంటుందమ్మా, ఎక్సలెంట్ ఇది.
ఓకే.
మా దగ్గర దిల్ పసంద్ కేక్స్, స్వీట్స్ ఐటమ్ మొత్తం అన్నీ ఉంటాయమ్మా. సరైన ధరలకు ఇస్తాము, చాలా తక్కువ ధరలకు ఇస్తాము. నాణ్యత చాలా బాగుంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, తూకం కరెక్ట్ తూకం ఇస్తాము
ఎన్నేళ్ళ నుంచి ఉంది మీది?
అమ్మ.
ఎన్నేళ్ళ నుంచి రన్ చేస్తున్నారు మీరు?
ఇది మా బా మేము ఇక్కడ బేకరీ పెట్టేసి థర్టీ ఇయర్స్ అయిందమ్మా. ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ రన్ చేస్తున్నాము సంగమేష్ ఏరియాలో. మాది ఫస్ట్ బేకరీ సంగమేష్ ఏరియా సర్కిల్ అమ్మ, Sangamesh circle
హ్మ్. ఒకటి.
First floor,
first floor, opposite Bengaluru bread bakery,
Bengaluru bread bakery అమ్మ.
okay.
మీకు ఎప్పుడన్నా కేక్ అని కావాలంటే మా మీ.
Bengaluru bread bakery, Bengaluru road.
అండి, మీకు కానీ నా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఒకసారి విజిట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please support me my friends and thank you. Bye bye.